హాయ్ అండి, welcome to Jyothi Royals. ఈరోజు వీడియో వచ్చేసి వినాయక చవితి రోజు అనమాట. మేము ఇంకా వినాయకుడిని ఎట్లా పెట్టానో, అలంకరించానో అన్నీ చూపిస్తాను. ఇంకా ఈ వీడియో అయితే కొంచెం లేటుగానే వస్తుంది. ఇంకా నేనైతే ఇవి తీసుకొచ్చాను అనమాట. బుట్టల్లాగా ఉన్నాయి కదా, చాలా బాగున్నాయి అని చెప్పి ఆ గంటలు తీసుకొచ్చాను అలంకరణ కోసం. ఇంకా అరిటాకులు అయితే ఇట్లా రెండు పక్కల ఇట్లా పెట్టేసాము. ఫస్ట్ ఒక అరిటాకు వేసి దానిపైన తామరాకు వేసాను. వేసి ఇంకా బియ్యం పోసామన్నమాట. కింద అయితే ఫస్ట్ అసలు పసుపు కుంకుమ వేసి అరిటాకు పెట్టాను. తర్వాత ఇంకా బియ్యంలో కూడా పసుపు కుంకుమ వేసాను. ఇంకా మేము ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద వినాయకుడిని తీసుకొచ్చి పెట్టడం. ఎప్పుడు నార్మల్గా తీసుకొచ్చి చిన్న వినాయకుడినే పెడతాను. ఇంకా ఈసారి మా అబ్బాయి పెద్దది కావాలని చెప్పి తీసుకొచ్చాడు. ఈసారి వినాయకుడు అయితే మాకు తాబేలు మీద కూర్చొని ఉన్నాడు. అయితే చాలా బాగున్నాడండి వినాయకుడు. ఒక సైడ్కి ఇట్లా పడుకున్నట్టుగా ఉందన్నమాట వినాయకుడు అయితే. నాకైతే చాలా నచ్చింది. ఎట్లా ఉన్నాడో మా వినాయకుడు కామెంట్ చేయండి. ఇంకా గంధం పెట్టేసి కుంకుమ పెట్టాను అనమాట. బొట్టు కూడా పెట్టేశాను. ఇంకా మాకైతే ముందే తెచ్చుకోలేదన్నమాట వినాయకుడిని. ఇంకా మాలే కొనుక్కొచ్చాను. చిన్న వినాయకుడిని తెచ్చుకుందాంలే అనుకున్నాం, కానీ మా అబ్బాయికి పెద్దది కావాలని చెప్పి ఇంకా పెద్ద వినాయకుడిని తీసుకొచ్చాడనమాట. ఇంకా పూలు కూడా చాలా రేట్ ఎక్కువ ఉన్నాయండి. కేజీ బంతి పూలే 150, 160 రూపాయలు అట్లా ఉన్నాయన్నమాట. అవి కూడా చిన్న చిన్న పూలు ఉన్నాయి. అందుకని చెప్పేసి ఇంకా మూరలే కొనుక్కొచ్చాను. కానీ మాకు ఇళ్ళమ్మట కూడా రేటు ఎక్కువగానే ఉంటాయి మూరలు. ఇంకా బంతి పూలు విడిగా, చామంతి పూలు, గులాబీ పూలు కొనుక్కొచ్చాము. పండగ ముందు రోజు అయితే చామంతి పూలు కూడా పావు కేజీ వచ్చేసి 150 రూపాయలంట. ఇంకా రెండు కలువ పూలు కూడా తీసుకొచ్చాను. ఇవి వచ్చేసి 10 రూపాయలే పడినాయండి ఒక్కొక్క పువ్వు. ఇంకా మా వారు వచ్చేసి ఇంకా దీపారాధన చేసేసారు. మా తాబేలుకి కూడా ఇంకా పూలు పెట్టేశాను.
ఇంకా మా బావ అయితే కడ్డీలు కూడా వెలిగించేశాడు. ఇంకా పసుపు ముద్ద చేసి పెట్టాను గణపతికి లాగా. పసుపు ముద్ద చేసేసి ఇంకా అక్కడ 2 పూలు పెట్టేశాను. ఇంకా డబ్బులు కూడా ఉంటే తీసుకొచ్చేసి దేవుడి పదాల దగ్గర పెట్టేశాడు. ఇంకా పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, పూలు వేసి ఇంకా దండం పెట్టుకున్నాం అనమాట అందరం వేసేసి. ఇంకా మా అత్తయ్య కూడా వస్తే మా అత్తయ్య కూడా వేసి దండం పెట్టుకుంది. ఇంకా నాకైతే చాలా సంతోషంగా ఉందండి. ఇంత పెద్ద బొమ్మ తీసుకొచ్చి ఎప్పుడు పెట్టలేదన్నమాట. కానీ ఈసారి మాకు బాగా చేసుకోవాలనుకున్నాము. మా కాలనీలో పెద్ద బొమ్మ పెట్టారు కదా, అక్కడికి వెళ్ళటం వల్ల కొంచెం నాకు ఇంట్లో కుదరలేదు డైలీ వీడియోస్ తీసి పెట్టడానికి కూడా. ఇంకా పెద్ద బొమ్మకి అక్కడ మేము అలంకరణ అదంతా చేస్తామన్నమాట. ఇంకా అన్నీ వేసిన తర్వాత ఇంకా పత్రి అంతా పెట్టేశాను అనమాట వినాయకుడి దగ్గర. ఇంకా ఎప్పుడైనా సరే వినాయకుడిని ఇవన్నీ చేసేది నేనేనండి. మా అత్తయ్య మేము కలిసి ఉన్నప్పుడైనా కూడా అన్నీ రెడీ చేసి పెడతారనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి దీపారాధన వెలిగిస్తారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇంకా టెంకాయ కొట్టేశారు. ఇంకా మా మామయ్య కూడా వస్తే మా మామయ్య చేత కూడా టెంకాయ కొట్టించాము. ఇంకా ప్రసాదాలు అయితే పొంగల్ పెట్టాను, పులిహోర, వడపప్పు, పానకము, ఇంకా కుడుములు చేశాను, ఉండ్రాళ్ళు చేశాను అనమాట. ఇంకా ఎక్కువ చేయలేదులేండి ఈరోజు అయితే. ఇంకా పప్పుర్నాలు, వడలు అవన్నీ ఏం చేయలేదు. ఇంకా మా మామయ్యని కూడా టెంకాయ కొట్టమంటే నేను వద్దులే మీరు కొట్టండి అని అంటే, లేదులే రా మామయ్య కొడదు అని చెప్పి పిలిచాము. ఇంకా వచ్చేసి టెంకాయ కొట్టాడనమాట. ఇంకా నేనే కథ అంతా చదివేశాను. అయిపోయిన తర్వాత ఇంకా టెంకాయలు కొట్టేశారనమాట.
ఇంకా మా మామయ్య టెంకాయ కొట్టిన తర్వాత ఇంకా హారతి ఇచ్చేసాను అనమాట. హారతి ఇచ్చేసి ఇంకా అందరూ దండం పెట్టుకున్నాము. ఇంకా ఇదైతే రియల్గా జరిగిన కదండి. మా అత్తయ్యకి ఫస్ట్ 1 ఇయర్ పిల్లలు పుట్టలేదనమాట. అప్పుడు ఏం చేశారంటే ఇంకా వినాయక చవితి అప్పుడు అందరూ వినాయకులను పెట్టుకుంటారు కదా, ఇంకా ఆ వినాయకులను పెట్టి మళ్ళీ తీసుకెళ్ళి నిమజ్జనం చేస్తారు కదా, పెద్ద బొమ్మ దగ్గర పెడతారు కదా. అప్పుడు ఏం చేశారంటే తీసుకెళ్ళి పెట్టినప్పుడు మా అత్తయ్య ఒక వినాయకుడిని దొంగతనం చేసుకొని తీసుకొచ్చారనమాట. తీసుకొచ్చేసి ఇంకా పూజలో పెట్టుకొని పూజ చేశారు. అప్పుడు మా బావగారు కడుపున పడ్డారనమాట. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఏం చేశారంటే ఈ వినాయకుడిని పూజ చేశారు కదా, తీసుకెళ్ళేసి బియ్యపు డ్రమ్లో పెట్టేశారు. ఇంకా ఈ ఇయర్ తీసుకొచ్చుకుంటాం, నెక్స్ట్ ఇయర్ తెచ్చుకుంటాం కదా వినాయకుడిని, ఆ వినాయకుడిని అయితే పూజ చేశారనమాట. 3 ఇయర్స్ ఉంచుకున్నారు మా అత్తయ్య వినాయకుడిని. ఫస్ట్ ఇయర్ దొంగతనం చేసుకొచ్చింది ఏమన్నా పూజ చేశారు కదా, తీసుకెళ్ళేసి బియ్యం డ్రమ్లో పెట్టారు. వినాయక చవితికి తెచ్చుకున్న వినాయకుడిని ఏమన్నా పూజలో పెట్టేసి పూజ చేశారనమాట ఆ ఇయర్. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ వినాయకుడిని తీసుకొచ్చుకుంటారు కదా థర్డ్ ఇయర్, అప్పుడు ఏం చేశారంటే బియ్యం డ్రమ్లో ఉన్న వినాయకుడిని తీసుకెళ్ళి నిమజ్జనం చేశారు. ఇప్పుడు లాస్ట్ ఇయర్ది మళ్ళీ ఉంది కదా వినాయకుడు పూజలో ఉంది కదా, ఆ వినాయకుడిని తీసుకెళ్ళి బియ్యం డ్రమ్లో పెట్టారనమాట. కొత్తగా తీసుకొచ్చిన వినాయకుడిని మళ్ళీ పూజలో పెట్టారనమాట. ఎవ్రీ ఇయర్ ఇట్లాగే చేస్తారు మా అత్తయ్య. మేము కలిసి ఉన్నప్పుడు కూడా అట్లాగే చేసేవాళ్ళం. ఇంకా మేము సపరేట్గా వచ్చిన తర్వాత నేనైతే అట్లాగేం చేయను, అది మా అత్తయ్య వరకే కాబట్టి. ఇంకా అప్పుడైతే పిల్లలు పుట్టారని చెప్పి నమ్మకం. మా అత్తయ్య ఎవరికన్నా పిల్లలు పుట్టకపోతే ఇట్లా చేయండి అని కూడా చెప్తుంది. ఇంకా వినాయకుడిని దొంగతనం చేస్తే పిల్లలు పుడతారు అని అంటారు. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, మా అత్తయ్యకైతే జరిగింది ఇట్లాగా. ఇంకా మీలో ఎవరికన్నా ఇట్లా చేస్తుంటే కామెంట్ చేయండి. ఇంకా నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మా బుడ్డ వినాయకుడు ఎట్లా ఉన్నాడో కామెంట్ చేయండి. ఇంకా ఈవినింగ్ అయితే లడ్డూ తీసుకొచ్చి చేతిలో పెట్టామన్నమాట. మార్నింగ్ కుదరలేదు, ఇంకా ఈవినింగ్ తీసుకొచ్చి పెట్టాము. ఇంకా మా అత్తయ్య మా మామయ్య చేత అక్షంతలు వేయించుకున్నాము, ఆశీర్వాదం తీసుకున్నాం. ఇంకా మా వారితో కూడా అక్షంతలు వేయించుకున్నాను. ఇంకా మా అబ్బాయి మా అమ్మాయి కూడా ఇంకా అక్షంతలు వేయించుకున్నారనమాట. ఇంకా ఇదేనండి ఈ రోజుకి వీడియో అయితే. ఈ సంవత్సరానికైతే మా వినాయకుడు ఇట్లా చేసుకున్నామన్నమాట ఫస్ట్ రోజు. Thank you అండి వీడియో చూసినందుకు.